హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా నుంచి వచ్చే ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డ మా యొక్క టెలిగ్రామ్ మరియు వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. అలాగే ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ గురించి మనం తెలుసుకుందాం. ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా సక్సెస్ సిరీస్ యాప్లో జరుగుతున్న కోర్సులపై చాలామంది అభ్యర్థుల రిక్వెస్ట్ల మేరకు కేవలం ఈ ఒక్కరోజు మాత్రమే భారీ డిస్కౌంట్తో ఆఫర్లు పెట్టడం జరిగింది. ఈ ఆఫర్కి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే A P mega D S C twenty twenty five Sankalp ఎగ్జామ్కి సంబంధించి పదిహేను వందల కోర్సు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్తో కేవలం ఈ ఒక్కరోజు మాత్రమే ఆరు వందలకు లభిస్తుంది. అలాగే మిగిలిన కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే daily current affairs with stock G K జనవరి నెల రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి చూసుకున్నట్లయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో రెండు వందలు ఉన్న కోర్స్ కేవలం యాభై రూపాయలకే లభించడం జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత మనం చూసుకున్నట్లయితే ఏ కాంపిటేటివ్ పరీక్షకైనా తక్కువ కంటెంట్ చదివి కరెంట్ అఫైర్స్లో టాప్ స్కోర్ సాధించవచ్చు. ఈ కోర్స్ ప్రతిరోజు అన్ని దినపత్రికలలో వచ్చే కరెంట్ అఫైర్ పీడిఎఫ్ మెటీరియల్ రూపంలో అందించబడుతుంది. స్టాటిక్ జీకేతో కూడిన కరెంట్ అఫైర్స్ మెటీరియల్ మీకు లభిస్తుంది. Weekly, monthly current affairs video కోర్సులో అప్లోడ్ చేస్తాము. ప్రతి మూడు రోజులకు కరెంట్ అఫైర్స్ మీద ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ కోర్సులో జాయిన్ అయితే కరెంట్ అఫైర్స్ కోసం ఏ ఇతర మ్యాగజైన్ చదవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ కోర్స్ చూసుకున్నట్లయితే ట్రై మెథడాలజీ ఎస్జిటికి సంబంధించి maths methodology, science methodology, social methodology ప్రస్తుత నూతన సిలబస్ ఆధారంగా రికార్డ్ వీడియో క్లాసులు చాప్టర్ వైజ్గా యాప్లో పొందుపరచడం జరిగింది. మెటీరియల్ పీడిఎఫ్ కూడా మీకు యాప్లో లభిస్తుంది. ఈ కోర్సు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఏడు వందలుగా ఉన్న కోర్స్ సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్తో కేవలం రెండు వందలకే లభించడం జరుగుతుంది. ఈ ఆఫర్ కేవలం ఈ ఒక్కరోజు మాత్రమే. అలాగే సైకాలజీ, విద్యా దృక్పథాలు, జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ సంబంధించి రికార్డెడ్ క్లాసులు ఎస్ఏ, ఎస్జిటి ఇద్దరికి కలిపి ఏడు వందలుగా ఉన్న కోర్స్ సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్తో రెండు వందలకి లభించడం జరుగుతుంది. మ్యాథ్స్ కంటెంట్ అకాడమిక్ టెక్స్ట్ బుక్లోని ప్రతి సమస్య వీడియో రూపంలో ఉంటుంది. ఇది మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు అన్ని క్లాసులు రికార్డెడ్ వీడియో రూపంలో యాప్లో పొందుపరచడం జరిగింది. ఏడు వందలుగా ఉన్న కోర్స్ సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్తో కేవలం రెండు వందలకే లభించడం జరుగుతుంది. ఈ ఆఫర్ కేవలం ఈ ఒక్కరోజు మాత్రమే. కావున అభ్యర్థులందరూ పర్చేస్ చేయండి. ఈరోజు వార్తల్లోకి వెళ్ళినట్లయితే జనవరి ఏడు వరకు ఎస్సీ కులగణనపై అభ్యంతరాల స్వీకరణ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎస్సీ కులగణనకు సంబంధించి గ్రామ, వార్డు సచివాలయాలలో ప్రదర్శించిన జాబితాలోని వివరాలలో అభ్యంతరాలు సమర్పించే గడువు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి ఏడవ తేదీ వరకు పొడిగించారు. అభ్యంతరాలు పరిశీలించిన అనంతరం ప్రభుత్వం ప్రచురించే తుది జాబితా గడువు జనవరి పదిహేడు వరకు మార్చారు. ఈ మేరకు సాంఘిక సంక్షేమ శాఖ కార్యదర్శి కన్నబాబు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. నెక్స్ట్ న్యూస్, పన్నెండున జాబ్ క్యాలెండర్ విడుదల. కొత్తగా పద్దెనిమిది శాఖలలో ఎనిమిది వందల అరవై ఆరు పోస్టుల భర్తీపై ప్రకటన. అటవీ శాఖలో అత్యధికం. పాత నోటిఫికేషన్ల రాత పరీక్షల తేదీలు వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉద్యోగాల భర్తీకి ఎన్డీఏ ప్రభుత్వం ఉపక్రమించింది. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ నెల పన్నెండున APPSC ద్వారా జాబ్ క్యాలెండర్ను విడుదలకు చర్యలు తీసుకుంటోంది. ఆ రోజు ప్రభుత్వం కొత్త పోస్టుల భర్తీ నోటిఫికేషన్ల జారీ గురించి ఇప్పటికే విడుదల చేసిన ఇరవై రకాల నోటిఫికేషన్లకు పరీక్షల నిర్వహణ తేదీలు ప్రకటిస్తుంది. కూటమి ప్రభుత్వం కొత్తగా భర్తీ చేయనున్న ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులకు పద్దెనిమిది నోటిఫికేషన్లు రానున్నాయి. అటవీ శాఖలోనే ఎనిమిది వందల పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. త్వరలో పూర్తి కానున్న ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా ఈ నోటిఫికేషన్లు ఇస్తామని ప్రభుత్వం తెలిపింది. ఇతర పోస్టుల వివరాలు: దివ్యాంగుల సంక్షేమ శాఖలో వార్డెన్, గనుల శాఖ రాయల్టీ ఇన్స్పెక్టర్, ఫ్యాక్టరీ సర్వీసెస్లో ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్, బీసీ వెల్ఫేర్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, జైళ్ల శాఖలో జూనియర్ అసిస్టెంట్ టైపిస్టు, రవాణా శాఖలో ఏఎంవిఐ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్లు ఇస్తామని సాధారణ పరిపాలనా శాఖ తెలిపింది. ఏప్రిల్ తర్వాత గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలు. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షను నోటిఫికేషన్ పదకొండు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత నిర్వహించే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై మూడున గ్రూప్ టూ ప్రధాన పరీక్ష నిర్వహించనున్నారు. ప్రభుత్వ పాలిటెక్నిక్, జూనియర్ డిగ్రీ కళాశాలలలో లెక్చరర్ పోస్టుల భర్తీ నోటిఫికేషన్లకు రాత పరీక్షలను రెండు వేల ఇరవై ఐదు జూన్లో నిర్వహించే అవకాశం ఉంది. మరికొన్ని ఇలా: Deputy educational officer, environmental inspector, analyst grade two, assistant librarian, junior assistant, forest range officer, assistant director, librarian, assistant tribal officer, దివ్యాంగుల శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్, ఏపీ భూగర్భ నీటిపారుదల శాఖలో assistant chemist, A P electrical inspector సర్వీసెస్లో assistant electrical inspector, assistant statistic officer, fisheries development officer పోస్టుల భర్తీకి ఇప్పటికే నోటిఫికేషన్లు వెలువడ్డాయి. వీటికి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ చివరి నుంచి అదే ఏడాది జూన్ నెలాఖరులోగా పరీక్షలు నిర్వహించేలా తేదీలు ఖరారుపై కసరత్తు జరుగుతోంది. కొత్త నోటిఫికేషన్ల జారీకి అనుగుణంగా వాటి రాత పరీక్షల తేదీలు ఖరారు చేయనున్నారు. నెక్స్ట్ న్యూస్, విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉన్న ఎయిడెడ్ బడులకు నోటిఫికేషన్లు.
ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉన్న పలు ఎయిడెడ్ పాఠశాలల యాజమాన్యాలకు పాఠశాల విద్యాశాఖ నోటిఫికేషన్లు జారీ చేసింది. గత మూడేళ్లుగా ఈ బడులలో విద్యార్థుల సంఖ్య తగ్గుతుంది. వారి సంఖ్య నలభై లోపే ఉంటుండగా ఉపాధ్యాయులు మిగిలిగా ఉన్నారని పేర్కొంది. ఇరవై మంది కంటే తక్కువ విద్యార్థులున్న బడులకు గత ఏడాది నోటిఫికేషన్లు ఇచ్చామని, అయినా వారి సంఖ్య పెరుగుదలలో ఎలాంటి మార్పు లేదని చెప్పింది. చర్యలు తీసుకునేందుకు గత ఏడాది రెండు నోటీసులు సైతం ఇచ్చినట్లు చెప్పింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఒక్క బడులలో నలభై లోపు మంది విద్యార్థులు ఉండగా పదిహేను పాఠశాలల్లో ఇరవై లోపే ఉన్నారు. మరోవైపు ఎయిడెడ్ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని, తక్కువ పిల్లలు ఉన్న వాటిని మూసివేస్తే టీచర్లను మండలాల్లోనే సర్దుబాటు చేయాలని ఏపీటీఎఫ్ అమరావతి అధ్యక్షుడు సివి ప్రసాద్ కోరారు. నెక్స్ట్ న్యూస్, గిరిజన గురుకులాలకు టీచర్ల డిప్యూటేషన్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాలలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల సమ్మె నేపథ్యంలో ఆశ్రమ పాఠశాలలకు చెందిన ఉపాధ్యాయులను డిప్యూటేషన్పై వేయాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఇందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. నెక్స్ట్ న్యూస్, కుల సర్వే అభ్యంతరాల గడువు జనవరి ఏడు వరకు పొడిగింపు. సాంఘిక సంక్షేమ శాఖ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కుల సర్వే వివరాలపై అభ్యంతరాలను స్వీకరించడానికి ఈ నెల ముప్పై ఒకటి చివరి తేదీ కాగా గడువును జనవరి ఏడవ తేదీ వరకు పొడిగించడం జరిగిందని సాంఘిక సంక్షేమ శాఖ పేర్కొంది. తుది జాబితా జనవరి పదిన ప్రకటించాల్సి ఉండగా ఆ తేదీని జనవరి పదిహేడుకు మార్చాలని నిర్ణయించినట్లు ఆ శాఖ తెలిపింది. ఈ మేరకు మంగళవారం ఓ ప్రకటన విడుదల చేసింది. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.